చూసేలోపు నా భార్య డైనింగ్ టేబుల్ మీద స్పృహ కోల్పోయి అలా స్పూన్ కిందకి వదిలేసి నేల మీద పడిపోయినట్లుగా తల వాల్చింది. నా తమ్ముడు, నా అన్నలందరూ ఉన్నారు, ప్రక్కింట్లోనే ఉంటారండి. నాన్నగారు, అమ్మగారు, మా కుటుంబం అంతా ఆహాకారాలు చేస్తూ కేకలు పెడుతూ, జోయనా రూత్ తన పేరు, జోయనా పడిపోయింది అన్నయ్య రెండంటే గబగబా దేవుని బిడ్డలరా నాన్నగారికి ఎవరో కొనిచ్చారని చెప్పారు కదా, ఆ అంబాసిడర్ కార్లో తనను వేసుకుని నూజివీడు గవర్నమెంట్ ఏంటంటే అమెరికన్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం. డాక్టర్స్ అంటా ఉన్నారు, ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు, ఏం బాడీని ఎలా హీల్ చేయాలో, మాకు సంథింగ్ ఏదో బిగ్ జరుగుతుంది, మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లుంది సార్, మాకు అర్థం కావట్లేదు, అర్జెంటుగా అంబులెన్స్ రెడీ చేస్తున్నాం, దగ్గరలో ఉన్న పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అన్నారు. అప్పటికే ఒక స్ట్రోక్ వచ్చింది. చనిపోయిన తర్వాత కరెంట్లు పెట్టి బ్రతికించారు. దగ్గరికి వెళ్తే అంటుంది, నేను చచ్చిపోయానా అని జోక్గా. అలా మాట్లాడుకు మనకు పిల్లలు ఉన్నారు, మన దేవుడు అన్యాయస్తుడు కాదు, నువ్వు చనిపోవని చెప్పాను. ధైర్యం చెప్పి అంబులెన్స్లో వేసుకుని ఆయుష్ హాస్పిటల్కి విజయవాడ తీసుకెళ్ళాను. డాక్టర్స్ 6 లక్షలు అడిగారండి. 6 లక్షలు టేబుల్ మీద పెట్టారు. అటువంటి నరక రాత్రి ఎవ్వరికి రాకుండా కాక. 8 మందిలో నేను 5వ సంతానం. నాకు చదువు అబ్బల. 10వ తరగతి 3 మార్కులు ఫెయిల్ అయ్యా. 7వ తరగతిలో ఉండగా దేవుడు నాతో మాట్లాడాడు. ఏమన్నాడు తెలుసా? యాకోబులాగా పోరాడరా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. యాకోబులాగా పోరాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆశీర్వదిస్తానని చెప్పిన తర్వాత కష్టాలు రావా? వాగ్దానం ఉంది కదా అని అంత లగ్జరీ లైఫ్ అవ్వదు. వాగ్దానపు నెరవేర్పు నీ జీవితంలో చూడాలంటే రాకీ ప్యాత్లో నువ్వు వెళ్ళాలి. అంటే కష్టతరమైన మార్గంలో నువ్వు నడవాలి. అప్పుడే వాగ్దానం యొక్క బరువేంటో నీకు అర్థమవుతుంది. 10th fail అయ్యా, వాగ్దానం ఉంది, దేవుడు ఏం చేస్తానన్నాడు? యాకోబు వలె ఆశీర్వదిస్తున్నాడు. 10th fail అయ్యా, ఆశీర్వదింపబడేవాడు ఫెయిల్ అవుతాడా? నీకు విషయం చెప్పనా? ఫెయిల్యూర్ లేకపోతే ప్రభు సన్నిధి మీద ఆకలి నీకు రాదు. కాపాడాడు. 10th ఒక ఇయర్ వేస్ట్ అయిపోయింది. ఆ దినాలలో ఇప్పట్లా కాదు కదండి, ఇయర్ వేస్ట్ అయిపోయింది. పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ సిఈసి గ్రూప్ తీసుకున్నాను. మ్యాథ్స్ ఎట్లాగో రాదని మ్యాథమెటిక్స్లో ఫెయిల్ అయ్యాను, 3 మార్కుల్లో తప్పాను. సిఈసి చదివాను. తర్వాత bachelor of computer applications BCA చదివాను. ఆ బీసీఏ కూడా సబ్జెక్టులన్నీ పాస్ అవ్వకుండా డిగ్రీ ఇన్కంప్లీట్ అయ్యి ఇంటి దగ్గర ఉంటున్న సమయంలో పాస్టర్ గారు అబ్బాయిలకి ఆప్షన్స్ అన్నీ అయిపోయకుండా ఒకే ఆప్షన్ ఏంటో తెలుసా? బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళాల్సి వచ్చింది. బైబిల్ ట్రైనింగ్కి ముంబై వెళ్ళాను. ఇంగ్లీష్ ఒక్క ముక్క రాదు. చెల్లిన మాట జాగ్రత్తగా వినండి, నేను కంక్లూజన్లోకి వస్తే నేను ముగించేస్తాను. ఇంగ్లీష్ ఒక్క మాట కూడా రాదు. నేను బోర్డు స్కూల్లో తెలుగు మీడియంలో చదువుకున్నాను. నేను వెళ్ళిన బైబిల్ ట్రైనింగ్ ఇంగ్లీష్ మీడియం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 2 వారాలు చూసిన తర్వాత మా డైరెక్టర్ నాతో అంది, వీడికి ఇంగ్లీష్ రావట్లేదు, ఒక వీక్ నీకు ఇంకొక వారమే టైం ఇస్తున్నాం, ఆ తర్వాత ఒకవేళ నువ్వు కనుక ఫ్లూయెంట్ కనీసం ట్రై చేస్తున్నట్టుగా కూడా మాకు కనపడకపోతే నిన్ను ఇంటికి పంపించేస్తామన్నారు. ప్రార్థన చేస్తున్నా, ఏడుస్తా ఉన్నా, ప్రభా 10th fail, ఇంటి దగ్గర ఫెయిల్, నా మాట తీరును చూసి ఎక్కిరించేవాళ్ళు, నా నడకను చూసి ఎక్కిరించేవాళ్ళు, నా ప్రవర్తనను చూసి ఎక్కిరించేవాళ్ళు. I don't want to go back ప్రభా, నాకు కృప చూపించు ప్రభా అని ప్రార్థన చేస్తూ ఉండగా ఒక అన్న నా దగ్గరకు వచ్చాడు. సుందర్, నువ్వు బాధపడుతున్నావా అన్నాడు. అవునన్న, బాధపడుతున్నా. నాకు ఇవ్వబడిన దినములు ఎన్నో తెలుసా? నాకు ఇవ్వబడిన దినములు ఎన్నో తెలుసా?
7 దినముల నా తర్వాత నన్ను ఇంటికి పంపించేస్తారంట. నాకు ఇంగ్లీష్ ఒక్క వారంలో ఎలా వస్తాను? How can I? నా అన్న చెప్పాడు. నేను అనుకుంటా ఉన్నాను, ఎవరి సన్నిధిలో నేను ఉండాలని ఆయన ఆశపడ్డాడు, ఆయన ఒక దూతను పంపిస్తానని చెప్పినట్లుగా అన్న నాతో ఒక మాట చెప్పాడు. అయ్యారు ఏమని చెప్పాడు తెలుసా? అయ్యా, అరే నువ్వు ఇంగ్లీష్ మాట్లాడట్లేదని భయపడద్దు, ఈ రాత్రి ఒక పని చేయి. ఏం చేయనన్నా? ఒక కుర్చీ వేసుకో, ఆ కుర్చీలో యేసయ్య ఉన్నాడని ఊహించుకో, ఆ కుర్చీ ముందు మోకరించు, నీకు కుదిరిన మాటల్లోనే ఇంగ్లీష్ లో ప్రార్థన చేయరన్నారు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పు. నీకు కుదిరిన మాటలే, నీ పడి పడి మాటలే అభిషేకముతో ఆశీర్వదించి దేవుడు అనేకులకు ఆశీర్వాదకరమైన పాత్రగా నిన్ను మారుస్తాడు. ఉద్దేశం గొప్పది. స్లోలీ ప్రార్థన చేయటం మొదలుపెట్టా. నాకు ఇంగ్లీష్ వెంటనే రాలా, మీకు అర్థమవుతుందా? నాకు ఇంగ్లీష్ వెంటనే రాలా. నాకు ఫేవర్ వచ్చింది. నా డైరెక్టర్ అంది, ట్రై చేస్తున్నాడు, ఈ నుండి అంది, ఈడు స్థాన పెడితే వర్ధిల్లుతాడు అంది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మార్గం తెరిచాడు, తెరవలేదా? తెరిచాడు. బట్ 6 months course, 6 నెలల కోర్స్ అయ్యేసరికి ఏం జరిగిందో తెలుసా? నాతో పాటు వచ్చి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి స్ట్రగుల్ అవుతున్న నా తెలుగు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ని ఒక గ్రూప్గా పెట్టిస్తే నేను వాళ్ళకి ప్రతి టీచింగ్ని ట్రాన్స్లేషన్ చేసా. చప్పట్లు కొడదామా? పోరాడరా, నేను నిన్ను ఆశీర్వదిస్తారా. వాగ్దానం గొప్పది. వాగ్దానాన్ని నమ్ము తమ్ముడా. దేవుడు ఆశీర్వదించాడు, ఇంగ్లీష్ ఇచ్చాడు. నేను మొట్టమొదటిసారిగా నా కుటుంబంలో విమానం ఎక్కానండి. ఎందుకు చెప్తున్నాను, శ్రీలంక సునామీ వచ్చింది కదండి, శ్రీలంక నన్ను పంపించారు మా స్టాఫ్. చెన్నై ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కే, స్తోత్రం కలుగును. జెట్ ఎయిర్వేస్ విమానం ఎక్కండి. సీట్ బెల్ట్ పెట్టుకోవటం కూడా రాలే నాకు అప్పుడు. సీట్ బెల్ట్ ఫస్ట్ సారి చూసుంటాను నేను. అంటే మా కారులో ఉండేవి కానీ ఎప్పుడు పనిచేసేవి కాదు. అది ఎట్లా క్లిక్ చేయాలి, కొత్తగా వేరుగా ఉన్నాయి విమానంలో. ఆ సీట్ బెల్ట్ క్లిక్ చేయటం నాకు రాలే. ఎయిర్ హోస్టెస్ వచ్చి హెల్ప్ చేసింది. కొంచెం ఎంబారెస్మెంట్ ఫీల్ అయ్యా, సిగ్గుపడ్డా. అరే ఇది కూడా రాదా నీకు అన్నట్టు చూసింది నా వైపు. రాదు రాదు రాదు. బట్ నేను వెళ్తున్న ఒక పర్పస్ ఉంది. శ్రీలంకలో సునామీ రిలీఫ్ వర్క్ నేను చేయాలి. చెన్నై రన్వే మీద విమానం 0 స్పీడ్ నుంచి పికప్ చేసుకుని దీని బట్టి పైకి లేచి భూమిని దాటి పైకి వెళ్ళి బంగాళాఖాతం మీద నిలబడింది. స్తోత్రం కలుగును గాక. అక్కడ మరలా వినబడుతున్న నాకు శబ్దం ఏంటో తెలుసా? నేను చెప్పలేదా, యాకోబులాగా పోరాడు, నేను ఏం చేస్తాను చెప్పమ్మా, ఆశీర్వదిస్తాను. ఆశీర్వదించాడు. శ్రీలంకలో పరిచర్య చేశా. తిరిగి మరలా ముంబైలో ఉండేది మా కోచింగ్ సెంటర్, ట్రైనింగ్కి వచ్చేసాను. అక్కడ ఒక అమెరికన్ టీం వచ్చింది. ఆ అమెరికన్ టీం నేను నడిపించాను, వాళ్ళకి ట్రాన్స్లేషన్ చేశాను, వాళ్ళు ముంబై అంతా తిప్పాను. ఆ టీంలో ఉన్న ఒక అమ్మాయితో నాకు వివాహం చేయడానికి మా లీడర్స్ మాట్లాడారు. కొంతమంది వ్యతిరేకించారు, కొంతమంది అంగీకరించారు. ఈ సమస్య 3 సంవత్సరాలు జటిలంగా మారింది. కొంతమంది ఒప్పుకున్నారు, కొంతమంది ఒప్పుకోలేదు. ప్రభు నాతో మాట్లాడాడు. స్తోత్రం కలుగును గాక. నేను నిన్ను విదేశాలకు తీసుకెళ్తాను అన్నాడు. మాకు వంట చేసే అమ్మాయి మారిపోయిందండి ఆ బైబిల్ సెంటర్లో, ఆ ట్రైనింగ్ సెంటర్లో. కొత్త అమ్మాయి వచ్చింది. ఆవిడికి మొదల చివర తెలీదు. ఆవిడ ఉదయకాలం లేచి వచ్చి నాతో అంటది, అయ్యా నువ్వు సుందరా అని. ఎస్ I'm Sundar. ఆమె అంటుంది, last night I had a dream about you, నీ గురించి ఒక కల వచ్చింది రాత్రి నాకు అంటుంది. What is that dream అంటా ఉన్నాను. అయ్యా నీవు రకరకాల ఎయిర్పోర్ట్లో చాలా సూట్ కేసులు ఈడ్చుకుంటూ వెళ్తా ఉన్నావు, నీ పక్కన ఒక తెల్ల అమ్మాయి నిలబడింది, నీ భార్య అంటయ్యా అంటుంది. స్తోత్రం కలుగును గాక. ఆ తల్లికి తెలియదు ఈ రభసంతా జరుగుతూ ఉందని. నేను కన్ఫర్మేషన్స్ ఇలాగా ఎన్ని కన్ఫర్మేషన్స్ ఇచ్చాడో దేవుడు. దేవుని మహాకృపను బట్టి తను అమెరికా వెళ్ళిపోయిందండి. ఒక 2 వారాలు ఉన్న తర్వాత 3 సార్లు అమెరికా రాటాకి నాకు కాగితాలు పంపిస్తే నాకు వీసా ఇవ్వాల. ఈడు ఎవడు చెన్నై ఎంబసీ వాడు నాకు 3 సార్లు వీసా ఇవ్వాల, రిజెక్ట్ కొట్టాడు. ఎవడెత్తాడు మనకు వీసా? ఎకరాలు ఉన్నాయా మనకేమన్నా? దాని ఏమంటారు, బ్యాకప్ డబ్బులు కావాలంటున్నాయి మన దగ్గర. సేవకులు ఏ రోజు సందా పెట్టుతో ఆ రోజు పూట గడుపుకునే మన బ్రతుకులకి బ్యాకప్లు ఉంటాయి మన దగ్గర. బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉంటాయి మా దగ్గర. ఉంటాయా? మీరు అనుకుంటారు ఉంటాయి, లేవు. లేవు కాబట్టి 3 సార్లు రిజెక్ట్ చేశాడు. వద్దన్నాడు, నువ్వు సాలమన్నాడు, పోమ్మన్నాడు. ఏడ్చుకుంటూ వచ్చా. చాలా కష్టమండి సేవకుడికి ఒక కొడుకు 4000 ఇచ్చి ఇంటర్వ్యూకి పంపాలంటే ఆ రోజుల్లో చాలా కష్టమైంది. నాకు తెలుసు మా నాన్నగారు ఎంత జాగ్రత్తగా ఫైనాన్స్ మెయింటైన్ చేస్తే నాకు వీసా డబ్బులు ఇచ్చాడు, నాకు తెలుసు. టైం వచ్చిందండి. నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్న ఆమె తిరిగి ఇండియా వచ్చింది. మా చర్చిలో ఎంగేజ్మెంట్ చేశారు. ఆ ఎంగేజ్మెంట్ ఫొటోస్ తీసుకెళ్ళి అమెరికాలో గవర్నమెంట్కి పిటిషన్ పెట్టింది. ఏమన్నా తెలుసా? నేను చేసుకోబోతున్న నా ఫియాన్సీ ఇండియాలో ఉన్నాడు, ఆయన అమెరికా రావాలి అని. అమెరికన్ గవర్నమెంట్ అప్రూవ్ చేసి చెన్నై ఎంబసీ వాడికి లెటర్ పంపించింది. పలానా డోర్ నెంబర్లో పలానా son of pastor Paidipamula John Sundar Singh పలానా రోజున అపాయింట్మెంట్ ఇచ్చి వీసా ఇచ్చి అమెరికా పంపించండి అని. స్తోత్రం కలుగును గాక. ఏ ఎంబసీ వాడైతే 3 సార్లు రిజెక్ట్ చేశాడో ఆ ఎంబసీ వాడి దగ్గరికి నేను వెళ్ళి నిలబడితే, ఇంతకు ముందు పొమ్మని చెప్పినోడు గేటు తీసి లోపలికి రండి అని ఆహ్వానం పలికాడు. నీ టైం వచ్చినప్పుడు దేవుడు రాజులు నీ ఎదుట నిలవబడేటట్టు చేస్తాడు, మనుషులు నీ దారికి అడ్డం తప్పుకుంటారు. స్తోత్రం కలుగును గాక. వీసా ఇచ్చారు, అమెరికా వెళ్ళాను. నా తల్లిదండ్రులు అమెరికా వచ్చారు. నా పెళ్లి అమెరికాలో జరిగింది. 1 సంవత్సరం పాటు గర్భఫలం కొరకు మేము ఇబ్బంది పడ్డాం. దేవుడు జ్ఞాపకం చేసుకుని పెళ్లి జరగకముందే ప్రభు నా భార్యతో మాట్లాడంటాను, నీకు ఫస్ట్ నేను కూతుర్ని ఇస్తాను, ఆ కూతురికి అనాయ అని పేరు పెడతావు. అనాయ అంటే సమాధానం ఇచ్చు దేవుడు అని అర్థమని ప్రభు నా భార్యకు ముందే చెప్పారట. చెప్పాడు దేవుడు. బిడ్డనిచ్చిన తర్వాత నా బిడ్డ యొక్క అన్నప్రాసన మా నాన్నగారు అమ్మగారు వచ్చారు. వచ్చి అన్నారు, అదే మనం ఇండియాలో సేవకిస్తానన్నారు కదా నాన్న, మీరేంటి అమెరికాలో సెటిల్ అయిపోయి? అప్పటికి నాకు ఉద్యోగం వచ్చింది.
నేను సెటిల్ అయిపోతా ఉన్నాను అమెరికాలో. మా నాన్నగారు భయపడ్డారు. నేను ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత నా భార్యతో వచ్చి రాని ఇంగ్లీష్లో మాట్లాడి నా తండ్రి ఆమెకు ఇంగ్లీష్లో వాక్యం చెప్పాడంట. నేను అనుకున్నా ఎప్పుడు మా నాన్న ఇంగ్లీష్లో మాట్లాడని, ఎందుకు ఆ రాత్రి ఆత్మ ఆయన మీదకి వచ్చింది, సంభావం మాట్లాడాడు. నేను ఇంటికి వచ్చేసరికి నా భార్య ఏడుస్తూ ఉంది. Why are you crying, ఎందుకు ఏడుస్తున్నా అంటే, మీ నాన్న నన్ను ఇంగ్లీష్లో చాలా స్ట్రిక్ట్గా మాట్లాడి ఏమన్నాడంటే, సేవకు రాకుండా ఇక్కడ సెటిల్ అయిపోతారా అని అడిగాడు నన్ను అంది. నువ్వేం చెప్పావన్నా? నా మనసులో ఒక పక్కన ఫ్రస్ట్రేషన్, బాధ వచ్చింది, కానీ పరిశుద్ధాత్ముడు నన్ను ప్రశ్నిస్తున్నాడు, ఆ దైవజనుడు ఎందుకే వచ్చాడా, మేము సేవకి వెళ్ళాలంటే? దేవుడు చెప్పాడండి, నీకున్న పొజిషన్స్ అన్ని వదిలేసి మీరు ఇండియా బయలుదేరి వెళ్ళిపోండి అని. బయలుదేరామండి, వదిలేసాం. అక్కడ ఉన్న కార్లు అమ్మేశాం, మాకున్న సోఫా సెట్లు సంఘంలో ఎవరికో కావాల్సిన వాళ్ళకి ఇచ్చేసాం, పాత్రలు అన్నీ వదిలేసుకున్నామండి. బయలుదేరి ఒక నెల ముందు టికెట్ అపార్ట్మెంట్ ఖాళీ చేసి ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాం. ఫ్రెండ్ ఇంట్లో ఉంటే దేవుడు ఒక గుడ్ న్యూస్ చెప్పాడు మాకు. ఏంటో తెలుసా, ఈ రాత్రి వస్తాడు అనుకున్నాం, మా అబ్బాయి రాలే, వాడు గర్భంలో పడ్డాడు. ఇప్పుడు ముందుకు వెళ్ళాలా వెనకుండాలా? దేవుని వాక్యం అంటుంది, నాగిటి మీద చేయి వేసి వెనక తట్టు చూసేవాడు నాకు పాత్రుడు కాడు. అలాగే ఇండియా వచ్చేసాం. దేవుని బిడ్డల గర్భఫలంతో ఇండియా ఉంది, అమెరికా వెళ్ళాం. కాన్పుకి తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు పుట్టిన బాబుకి, అంతకుముందు పుట్టిన పాపకు మూడు సంవత్సరాలు, బాబుకు 1.5 సంవత్సరం ఉండగా నా భార్యకు ఒకరోజు జ్వరం వచ్చింది. ఆ జ్వరములో గొంతు వాసిపోయింది, టాన్సిల్స్కి ఇన్ఫెక్షన్ వచ్చిందని డాక్టర్స్ చెప్పారు. వారం తిరిగే లోపు ఏం జరుగుతుందో అర్థం కాలేదు, శ్వాసనాళాలు పూడిపోయినాయి. ఒక దేవుని బిడ్డలారా, అక్కడ ప్రక్కన హాస్పిటల్స్ ఉంటే తీసుకెళ్తే అడ్మిట్ చేసి ఏమవుదండి, సెట్ అయిపోతున్నారు. ఆఖరికి మణిపాల్లో ఎండపై తగ్గట్లేదు. దేవుని బిడ్డలారా, ఒక వారంలోనే, ఇప్పుడు నేను చెప్తున్న ఈ సిక్నెస్ అంతా జరిగింది ఒక వారంలోనే. మణిపాల్ డాక్టర్స్ అన్నారు, ఏమంటే ఏం లేదు, పెద్ద పెద్ద పని కాదండి, తొందరగానే అయిపోతుంది అన్నారు. ప్రభు సంస్కార ఆరాధన ఆదివారం జరుగుతుందని నా భార్య పర్మిషన్ తీసుకుని చర్చికి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చానండి. మళ్ళీ సోమవారం వెళ్ళి అడ్మిట్ అవ్వాలి. ఆ ప్రభు సంస్కార ఆరాధనలో, ప్రభుల ఆరాధనలో కొంచెము ద్రాక్షారసం, కొంచెము రొట్టె మాత్రమే మింగగలిగింది. ఎందుకంటే ఈ గొంతంతా పూడుకుపోయి ఆహారం లోపలికి వెళ్ళట్లేదు. సెలైన్ల ద్వారా మందులు ఎక్కించి బ్రతికిచ్చారు ఆ 5 రోజులు. దేవుని బిడ్డలారా, రాత్రి ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వెళితే ఇంటి దగ్గర నా భార్య కొంచెం ఆకలేస్తుంది. నేను అనుకున్నాను మొత్తానికి నా భార్యకు ఈ ప్రభు రాత్రి భోజనం చేసిన తర్వాత స్వస్థత వస్తుంది అనుకుని నేను పిచ్చి ఆశ పెంచుకుని ఒక బ్రెడ్ని నేతిలో వేయించి చిన్న చిన్న ముక్కలుగా సిజర్స్తో కత్తిరితో కట్ చేస్తే మింగేస్తే కొన్ని కనీసం తన ఆకలి తీరుతుందని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తనకి ఇస్తే మింగుతూ ఉందండి, త్వరగా తింటుందని నేను కూడా ఇంకొక స్లైస్ ఆఫ్ బ్రెడ్, అంటే ఇంకొక చిన్న బ్రెడ్ నేను వేడి చేద్దామని వెళ్ళి వెనక్కి తిరిగి చూసే లోపు నా భార్య డైనింగ్ టేబుల్ మీద స్పృహ కోల్పోయి అలా స్పూన్ కిందకి వదిలేసి నేల మీద పడిపోయినట్లుగా తల వాల్చింది. నా తమ్ముడు, నా అన్నలందరూ ఉన్నారు, పక్కింట్లోనే ఉంటారండి, నాన్నగారు అమ్మగారు, మా కుటుంబం అంతా ఆహాకారాలు చేస్తూ కేకలు పెడుతూ, జోయనా రూత్ తన పేరు, జోయనా పడిపోయింది అన్నయ్య రెండంటే గబగబా దేవుని బిడ్డలారా నాన్నగారికి ఎవరో కొనిచ్చారని చెప్పారు కదా, ఆ అంబాసిడర్ కార్లో తనను వేసుకుని నూజివీడు గవర్నమెంట్ ఏంటంటే అమెరికన్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం. డాక్టర్స్ అంటా ఉన్నారు, ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు, ఏం బాడీని ఎలా హీల్ చేయాలో, మాకు సంథింగ్ ఏదో బిగ్ జరుగుతుంది, మీకు హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లుంది సార్, మాకు అర్థం కావట్లేదు, అర్జెంటుగా అంబులెన్స్ రెడీ చేస్తున్నాము, దగ్గరలో ఉన్న పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అన్నారు. అప్పటికే ఒక స్ట్రోక్ వచ్చింది. చనిపోయిన తర్వాత కరెంట్లు పెట్టి బ్రతికించారు. దగ్గరికి వెళ్తే అంటుంది, నేను చచ్చిపోయానా అని జోక్గా. అలా మాట్లాడుకు మనకు పిల్లలు ఉన్నారు, మన దేవుడు అన్యాయస్తుడు కాదు, నువ్వు చనిపోవని చెప్పాను. ధైర్యం చెప్పి అంబులెన్స్లో వేసుకుని ఆయుష్ హాస్పిటల్కి విజయవాడ తీసుకెళ్ళాం. డాక్టర్స్ 6 లక్షలు అడిగారండి. 6 లక్షలు టేబుల్ మీద పెట్టారు. అటువంటి నరక రాత్రి ఎవ్వరికి రాకుండా కాక 6 లక్షలు అడిగి ఎంత కావాలన్నా పెడతానండి, నా భార్యను బ్రతికించండి. 3 సంవత్సరాలు పాప, 1.5 సంవత్సరం బాబు ఇంటి దగ్గర ఉన్నారు. ఈ బిడ్డలకు ఈ తల్లి అవసరం అన్నారు. మేము చేయగలిగింది చేస్తామన్నారు. 24 గంటలు గడిస్తే చాలన్నారు. 24 గంటలు గడిస్తేనే మేము ఏదైనా చెప్పగలుగుతామన్నారు. ఇంకొక గంట ఆ నెక్స్ట్ డే అంతా కనిపెట్టాం. ఏడవని నిమిషం లేదు, టెన్షన్లో చచ్చిపోయాం. దేవుని బిడ్డలారా, 24వ గంట ఇంకొక గంటకి గడిస్తే అర్ధరాత్రి దాటుతుంది. ఆ తర్వాత రోజు అనగా నాకు కాల్ వచ్చింది. నేను కింద ఉన్నాను గ్రౌండ్లో, ఇలాగా పైన ఐసీయూ నుంచి కాల్ వచ్చింది, ఒకసారి పైకి రండి అని. నేను పడుకుని ఉన్నాను, నేను మర్చిపోయాను, పడుకుని ఉన్నాను. పైకి పరిగెత్తుకుంటా వెళ్ళాను. లిఫ్ట్ ఎక్కితే ఆలస్యం అయిపోతుందని మెట్లు ఎక్కుతూ 3వ అంతస్తు పరిగెత్తుకుంటూ వెళితే డాక్టర్ అంటాను నాకు ఎదురొచ్చి, సుందర్ గారు మేము చేయగలిగిందంత చేస్తున్నాం, మా వల్ల అవ్వటం లేదు, ఆమె బాడీ సహకరించట్లేదు. ఎవరో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో సలహా ఇచ్చారు ఒక డాక్టర్ గారు, ఈ ఇంజక్షన్ చేయమని. అది ఎమ్మెల్యే రికమెండేషన్ ద్వారా తెప్పించామండి, ఈ ఇంజక్షన్ చేస్తున్నాం, ఆ వేవియర్ సంతకం కావాలి, ఏం జరిగినా మాదే బాధ్యత అని మీరు సంతకం చేస్తేనే ఆ ఇంజక్షన్ చేస్తామన్నారు. అప్పటికి నా ఆశలన్నీ కోల్పోయానండి. ఇక నా భార్య బ్రతకదనే భయం నాకు వచ్చింది. సంతకం చేశానండి. సంతకం చేసి ఇంజక్షన్ చేయమన్నాను. ఒకసారి అలా పక్కకు నిలబడండి సార్ అన్నారు. రెస్ట్ రూమ్కి వెళ్ళి లోపలికి వచ్చాను. వచ్చేసరికి 5 డాక్టర్లు నా భార్య చెస్ట్ మీద పడి రకరకాల ప్రయోగాలు చేస్తా ఉన్నారు, కొడతా ఉన్నారు, చెంపల మీద కొడతా ఉన్నారు, నర్సులు పిలుస్తా ఉన్నారు, జోయనా వేకప్, లే లే అని కేక వేస్తా ఉన్నారు. నా భార్య బ్రతకలేదు. అప్పటికి నా భార్య చనిపోయింది. దానికి 5 నిమిషాల ముందు నేను సంతకం చేయడానికి వెళ్ళటానికి వెళ్ళినప్పుడు నా భార్య నా చేయి దగ్గరికి తీసుకుని, నీలాంటి భర్త ఎక్కడ దొరకడు, నువ్వు చక్కని హస్బెండ్వి, నాకు మంచి బిడ్డలను దేవుడు మనకిచ్చాడు, మన బిడ్డల జాగ్రత్త, నేను ఇంటికి వెళ్ళాలి అంది. నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తాను అన్నాను. నాకు తర్వాత అర్థమైంది ఆమె ఏ ఇంటి నుంచి వచ్చిందో ఆ ఇంటికి వెళ్ళిపోయిందని. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మనము ఈ దేశ నివాసులము, మనము పరదేశులమును యాత్రికులమై ఉన్నాం. కొట్టబడదని విశ్వాసం. బయటకు పరిగెత్తుకొచ్చి హాల్లో నుంచి అన్నాను, ఎక్కడున్నావు నువ్వు దేవా? ఎందుకు ఇచ్చావు వాగ్దానం? ఎందుకు మాట్లాడు 7వ తరగతిలో? ఎందుకు తెరిచావు మనుషులు తెరవలేని ద్వారాలు? ఎందుకు నన్ను అద్భుతాల మార్గంలో నడిపించి అన్యాయంగా నడి సముద్రంలో నా చెయ్యి వదిలేసావు ప్రభువా అనవా నువ్వైతే? ఏడ్చాను. ప్రభు ఏమన్నాడు తెలుసా? నువ్వు కుమ్మరివి, నేను కుమ్మరిని, నీవు మంటివి, నీవేమి చేయుచున్నావని మన్ను కుమ్మరిని అడగకూడదన్నాడు. స్తోత్రం కలుగునుగాక. సరే ప్రభువా. అప్పటికి పార్కింగ్ లాట్లోకి వెళ్ళిపోయానండి. బాడీని సిద్ధపరుస్తున్నారు. నా బిడ్డలు ఇద్దరిని హాస్పిటల్కి తీసుకొచ్చారు. నా కూతురు ఇటు పక్కన ఉంది, నా కొడుకు ఇటు పక్కన ఉన్నాడు. 1.5 సంవత్సరం చిన్న బాబు అండి. ఆ బాబుకి ఎంతో వయసు, పాపకి చిన్న బాబే. నేను ఏడుస్తుంటే నా కూతురు అడిగింది, డాడీ వేర్ are we, ఎక్కడున్నాం డాడీ? నేను చెప్పాను, మా ఆయుష్ హాస్పిటల్ పార్కింగ్ లాట్లో ఉన్నాం మనం. నా కూతురు అడిగింది, వేర్ is mummy? అమ్మేది డాడీ అని అడిగిందండి.
నేను చెప్పాను, అమ్మమ్మ మమ్మీ జీసస్ దగ్గరికి వెళ్ళింది. అమాయకంగా నా కూతురు అందండి, ఎప్పుడు వస్తా డాడీ? నేను చెప్పానమ్మా, మమ్మీ మన దగ్గరికి కాదు, మనమే మమ్మీ దగ్గరికి వెళ్ళాలి. ఏడుస్తూ డెడ్ బాడీని ఇంటికి తీసుకుని వెళ్ళి సమాధి చేయటానికి కూడా చోటు లేకపోతే మాకు మీటింగ్స్ పెట్టుకోవడానికి కొనుక్కున్న స్థలంలో ఒక ప్రక్కన ఆమెను సమాధి చేసి 5 సంవత్సరాలు పిల్లల్ని పెంచుకున్నాను నేను. ప్రభుని అడిగాను, నా వల్ల కావట్లేదు, విమర్శలు, నా ఇంటికి సిద్ధాంతం బాగోలేదని సలహాలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. నేను సిద్ధాంతాన్ని నమ్మను. ఈ రాత్రి ఒకవేళ నమ్ముతున్నావేమో, అది నీకు కూడు పెట్టదు, నీరు పెట్టదు. యేసు నీతో ఉంటే చాలు. స్తోత్రం చెప్పు ఒకసారి, హల్లెలూయా. ఇంటి గుమ్మాలు మార్చేయమన్నారు, దిశ మార్చుకోమన్నారు, ఇల్లు ఖాళీ చేయమన్నారు. నేను ఖాళీ చేయలే, ఆ ఇంట్లోనే ఉన్నా, ఆ ఇంట్లోనే పిల్లల్ని పెంచా, ఆ ఇంట్లోనే నా కుటుంబం, మా సంఘాలన్నీ నాకు సహకరించి 5 సంవత్సరాల తర్వాత దేవుడు ప్రభు అన్నాడు, చీల్చబడిన నిన్ను నేను తిరిగి కడతానన్నాడు. హల్లెలూయా. అద్భుతాలు చేసే గొప్ప దేవుడు. అమెరికాలో ఫిజియోథెరపిస్ట్గా ఒక డాక్టర్ గారు ఇండియా వైజాగ్ వచ్చి నన్ను నా పిల్లల్ని ఊరికి చూసింది. చూస్తే ఆమెతో ప్రభు మాట్లాడారు. ప్రభు అన్నారంటే, అది అక్కడ నిలవబడిన దైవజనుడే, అక్కడున్న పిల్లలే నీకు పిల్లలు, నేను నీకు బహుమానాలుగా వాళ్ళని ఇస్తున్నానంటుంది అని దేవుడు మాట్లాడితే ఆమెకు ఫిజియోథెరపిస్ట్ జాబ్ రిజైన్ చేసి అమెరికా నుండి బయలుదేరి వచ్చింది. తిరిగి నా జీవితాన్ని కడితే మరలా అమెరికా వెళ్ళాను. మరలా దేవుడు నన్ను కట్టాడు, నాకు భార్యనిచ్చాడు. తిరిగి దేవుడు మరలా ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. ఫస్ట్ పాప బాబు, తర్వాత బాబు పాప. ఇప్పుడు నా నలుగురు పిల్లలు అక్కిరెడ్డిగూడెంలో అదే పల్లెటూరులో ఉన్నారు. 52, 54 సంవత్సరముల క్రితం ఏ పల్లెటూరుకు దేవుడు పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదని నా తండ్రిని పిలిచాడు. అదే గడ్డ మీద ఇవాళ వాగ్దానముతో కట్టబడిన నా కుటుంబం నిలబడి దేవుని సేవ చేస్తుంది. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చేద్దాం. నా బంధువులతో విమర్శించబడ్డా, నా గ్రామస్తులతో విమర్శించబడ్డా. ఒక అన్యురాలు వచ్చింది, అయ్యా నీ కర్మ ఏంటయ్యా అంది. నాకు కర్మ కాదండి, నా దేవుని చెప్పండి చిత్తం. శాపగ్రస్తులుగా కనపడతాం కొంతకాలం, కానీ కృప చూపేవాడు కృప చూపిన తర్వాత శాపం దీవెనగా మారిపోతుంది. హల్లెలూయా. నా దేవుడు నన్ను ఆశీర్వదించి నా కుటుంబాన్ని కట్టాడు. ఈ రాత్రి ఇక్కడికి నేను రావటానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ సాక్ష్యమే. ఇప్పుడు సేవ చేస్తున్నానండి. నాన్నగారు కట్టిన సంఘాలలో ఉన్న మెయిన్ సంఘం నేనే పాస్టర్గా పనిచేస్తున్నా. గొప్పగా చెప్పట్లా, ఫెయిల్యూర్ అయిపోతున్న నా బ్రతుకును తిరిగి కట్టి తన సేవ చేయటానికి దేవుడు అడుగున్నాడు. ఇవాళ ఇక్కడికి రావటానికి కారణం ఆ సాక్ష్యమే, ఆ కెరీతు అనుభవమే. ఆ రాత్రి దేవుని బిడ్డలారా, మీకు చెప్తే అర్థం కాదేమో, ఆ రాత్రి నుంచి 30 రాత్రులు దరిదాపు కుడి ఎడంగా ఒక నెల, నెల 15 రోజులు నా 1.5 సంవత్సరం కుమారుడు గోడల వైపు చూపిస్తూ 12 అవుతుంటే రాత్రి భయమేసేది. ఏ టైంలో తన ప్రాణం పోయిందో ఆ టైంలోనే వాడు లేచి కళ్ళు మూసుకుని కమ్యూనికేషన్ చేయటానికి తెలియక గోడలు చూపిస్తూ ఏడుస్తూ ఉండేవాడు. వాళ్లకు నేను పాటలు రాసుకునండి, వాళ్ళ కోసం పాడిన నా దాన్ని ఏమంటారు శోక గీతాలతోనే వాళ్ళని లాలిపాటలుగా చేసి పెంచుకున్నాను. ఇప్పుడు నా కూతురు నా అంతదైంది, నా కుమారుడు నాకంటే దాని అంటారు బలవంతునిగా కనపడుతూ ఉంటాడు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నాను తెలుసా? అంతా అయిపోయింది అనుకున్న మన బ్రతుకులను మనము గనక సన్నిధి వైపు చూస్తే, ఎవని సన్నిధిని మనము నిలవబడ్డాము ఆ సన్నిధి మన బ్రతుకులను కట్టు సన్నిధి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా నేను ముగిస్తా ఉన్నా. ఏ పరిస్థితుల ద్వారా ఈ రాత్రి ప్రయాణం చేస్తున్నావు? ఈ బలహీనుడు, ఈ రెల్లు, ఈ యోగ్యత లేని భ్రష్టుడినైనా నేను నీతో చెప్తా ఉన్న మాట ఏంటంటే, అంత దౌర్భాగ్యమైన ఈ మనుష్యుల చేత విమర్శింపబడిన నా బ్రతుకును కట్టిన దేవుడు అంతకంటే యోగ్యురాలవైన నీ, యోగ్యుడవైన నీ బ్రతుకును కడతాడు, నిన్ను సాక్షిగా వాడుకుంటాడు. నువ్వు నిలువబడిన సన్నిధి మనుష్యుల చేత కంట్రోల్ చేయబడే సన్నిధి కాదు, అది పరలోకము నుండి దిగి వచ్చిన సన్నిధి, అది ఆది నుండి ప్రవక్తలను నడిపించిన సన్నిధి, అది ఇప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా నడిపించబోతా ఉంది. ధైర్యము గల దానివై బయలుదేరి రాత్రి స్తోత్రము కలుగునగాక. నీ పరిస్థితికి చెప్పు, నీ ఇంటి పరిస్థితికి చెప్పు, నిన్ను విమర్శిస్తున్న వారికి నువ్వు చెప్పకపోయినా ఆత్మలో చెప్పుకో, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను, ఆ యెహోవా జీవము తోడు నేను మాట్లాడతాను, నా కార్యము జరుగుద్ది. నమ్మితే స్తోత్రం చెబుతా. నేను ముగిస్తూ ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రాత్రి మనం లేచి నిలబడి ఒక ప్రార్థన చేద్దాం. ఏమనో తెలుసా? ప్రభువా, నేను నీ సన్నిధిని కాపాడుకునే కృప నాకు దయచేయి ప్రభువా. ఒకసారి లేచి నిలబడదాం, ఒకసారి లేచి.